అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ are మంజుల. నేను గత 25 సంవత్సరాలుగా శ్రీ శ్రీనివాస నర్సింగ్ హోమ్ నకరికల్ నందు ప్రాక్టీస్ చేస్తున్నాను. ఇప్పుడు మనము ముఖ్యంగా ఈరోజు మనం ఏ విషయం అయితే చర్చించుకుందాం అనుకున్నామంటే, మనం చలికాలం అయిపోయింది, మనం వేసవి కాలంలోకి ఎంటర్ అవుతున్నాము. ఆల్రెడీ ఆ ఎండ తీవ్రత అనేది మనం గత ఒకటి 4 నుంచి 6 రోజుల నుంచి మనం అందరి మీద కూడా మనం ఆ ప్రభావం తెలుస్తుంది. ఎస్పెషల్లీ మనకు నల్గొండ జిల్లా మిగతా అన్ని జిల్లాలతో పోల్చినప్పుడు మన నల్గొండలో కాసింత ఎండ తీవ్రత, ఎండాకాలం యొక్క ప్రభావం అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఆ భానుడి బగబగలు అనేవి మనకు నల్గొండలో ఎక్కువ, గత మనకి అందరికీ తెలిసిన విషయమే. గర్భిణీ స్త్రీలు అనేవాళ్ళు ఈ ఎండ తీవ్రత కొంచెం ఎండ తీవ్రతకు వెళ్ళినా కూడా వీళ్ళకి ఎక్కువ అపార నష్టం జరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ లేత శరీరాలు మరియు గర్భిణి వల్ల లోపల బిడ్డ, వీళ్ళకి ఎక్కువగా వీళ్ళకి నీరు శాతం ఎక్కువ అవసరం. వీళ్ళకి ఏ కొంచెం తగ్గినా కూడా వీళ్ళకి వచ్చే నష్టం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి పిల్లలకి ఎక్కువగా లూజుగా ఉండే వదులు దుస్తులు, కాటన్ దుస్తులు బయటికి వెళ్ళినప్పుడు, ఎందుకంటే మనకు పిల్లలకి ఎక్కువగా రంగురంగుల ఫ్యాషన్ దుస్తులు వేస్తుంటాం, అవి వేసవి కాలంలో ధరించవద్దు. మూడవది గాఢమైన రంగులు. గాఢమైన రంగులు అంటే నలుపు, బాగా బ్లూ కలరు, ఎక్కువగా థిక్గా ఉండే కలర్స్ మనం ఈ వేసవి కాలం వేయొద్దు. ఎందుకంటే అది అల్ట్రావైలెట్ రేస్ని ఎక్కువగా అబ్జర్వ్ చేస్తుంది కాబట్టి ఎండ తీవ్రత ఎక్కువగా వస్తుంది. కాబట్టి లైట్ కలర్ అంటే లేత రంగు దుస్తుల్ని మనం ధరించాలి. రెండవది పిల్లలకు కూడా వదులుగా ఉండే సౌకర్యంగా ఉండే నేత బట్టలు, నేత వస్త్రాలు ధరిస్తే మంచిది. మూడవది పిల్లలకు తరచూ కూడా మనం మంచినీళ్ళు ఎక్కువగా పట్టించాలి. ఇంకో నాలుగవది ఏంటంటే కాటన్. మనకు పిల్లల్ని తరచూ కాటన్ ఒక నీటిలో ముంచిన, శుభ్రమైన నీటిలో ముంచిన తడి వస్త్రంతో పిల్లల్ని తూడవడం వల్ల ఈ ఎండ తీవ్రత నుంచి రక్షించుకోవచ్చు. అదే గర్భిణీ స్త్రీలకు మేము చెప్పేది ఏంటంటే వాళ్ళు తప్పకుండా కొన్ని కొన్ని ఆరోగ్య సమస్యలను తెలుసుకోవడానికి, వాళ్ళ ఆరోగ్యం యొక్క చెకప్ చేయించుకోవడానికి వాళ్ళు ఖచ్చితంగా బయటికి రావాల్సిన అవసరం ఉంటుంది. ఎంతో అవసరం ఉంటేనే తప్ప వాళ్ళు రారు బయటికి. అలా వచ్చినప్పుడు ఖచ్చితంగా గొడుగు ధరించండి, కాటన్ స్కార్ఫ్ ధరించండి. తప్పకుండా నీరు అనేది మీరు ఎక్కడ బయట తాగకుండా మీ ఇంటి నుంచి మాత్రమే తెచ్చుకోండి. నాలుగవది తప్పకుండా మీరు కొబ్బరి నీళ్ళు తాగండి. ఐదవది మంచి ఆహారం అంటే నీరు ఎక్కువగా ఉండే పండ్లు, పుచ్చపండ్లు, కర్బూజ పండ్లు, ద్రాక్ష పండ్లు ఇట్లాంటివి ఎక్కువగా తీసుకోండి. తర్వాత మిగతా పండ్ల రసాలు కూడా ఎక్కువగా తీసుకోవచ్చు. అన్నిటికంటే మించి మీరు వచ్చేటప్పుడు తప్పకుండా మనకి గర్భిణి అంటే పొట్ట మీద ఖచ్చితంగా తడి బట్ట, దానివల్ల ఎండ తీవ్రత వల్ల లోపల ఉండే ఉమ్మ నీళ్ళు ఎక్కువగా గుంజుకుపోతూ ఉంటాయి. అవి అలా తగ్గించుకోకుండా ఇదొకటి సరిపోతుంది. ఇంట్లో ఉన్నా కూడా తరచూ కూడా మీరు ఎక్కువగా మీరు మంచినీళ్ళు ఎక్కువగా తాగాలి. లవణాలతో ఉన్న తాగడానికి ORS ప్యాకెట్లు కూడా మీరు వాటిని ఉపయోగించుకోవచ్చు. ఇంకా ఐదవది, ఇంట్లో కూడా బాగా వేడి ఎక్కువగా వచ్చే వరండాలలో, బాగా చెట్ల కింద ఎక్కువగా మీరు ఎండ వేడి ఎక్కువగా ఉండే రూములలో ఉండకుండా ఉండాలి. అన్నిటికంటే ముఖ్యంగా మనము తినే ఆహారంలో కూడా ఎక్కువగా స్పైసీ ఫుడ్లు కాకుండా మనం తేలిగ్గా జీర్ణమయ్యే ఆహారం, పండ్లు ఎక్కువగా ఉండే ఆహారం, ఎక్కువగా నీరు ఎక్కువగా ఉండే ఆహారం, వేపుళ్ళు అవన్నీ తక్కువగా తీసుకుంటే మన శరీరానికి కూడా ఎక్కువగా నీరు శాతం దొరుకుతూ ఉంది. గర్భిణీ పిల్లలు ఎప్పుడైనా గర్భిణీ పిల్లలు వాళ్ళకి సడన్గా వాంతులు అవుతున్నాయి, సడన్గా తల తిరుగుతుంది, బాగా కాళ్ళు లాగుతున్నాయి, బిడ్డ కదలికలు తగ్గాయి, పొట్ట బాగా టైట్ అవుతుందంటే ఈ వేసవి కాలంలో ఒక ముఖ్యమైనగా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మీ శరీరంలో నీరు శాతం తగ్గింది అనేది. అంటే ఇతరత్రా సమస్యలు ఉండొచ్చు గర్భిణికి సంబంధించిన, దానితో పాటు అంటే మీకు ఏమీ సమస్యలు లేకుండా ఉండి సడన్గా ఇలా వచ్చినాయి అంటే మీ శరీరం మీరు ఏది ఎండ తీవ్రతకి గురి అయి మీరు ఎండ డీహైడ్రేషన్కి గురి అయినారు అని ఒక చిన్న సూచన. దాన్ని దగ్గరలో ఉండే డాక్టర్ గారిని సంప్రదించి మీరు అలా డీహైడ్రేషన్ అయినప్పుడు తప్పకుండా దాన్ని తగ్గట్టుగా మీరు చికిత్స చేయించుకోవచ్చు.